ుచ్చరెడ్డిపాలెం మండలంలోని కాగులపాడు గ్రామంలో వైసీపీ నేతలు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు ఎమ్మెల్యే నెల్లపిరెడ్డి ప్రసన్న రెడ్డి తనయుడు రజత్ రెడ్డి నెల్లపిరెడ్డి రాజేందర్ రెడ్డి తనయుడు రహీన్ రెడ్డి గడప గడపకు ఎన్నికల ప్రచారం చేశారు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా నల్లపిరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని ఎంపీగా విజయసాయిరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు ఈర్బంగారెడ్డి రహీన్ రెడ్డి మాట్లాడుతూ నల్లపరెడ్డి ప్రసన్న గెలిపించుకుంటేనే నియోజకవర్గం అభివృద్ది చెందుతుందన్నారు ఎక్కడికి వెళ్లినా తమకు విశేష స్పందన లభిస్తుందని తెలిపారు ప్రతి అవ్వ తాత మనముడు జగన్మోహన్ రెడ్డి మాకు సంక్షేమ పథకాలు ఇంటి వద్దకే అందజేస్తున్నారని ఆయనకే ఓటేస్తామని చెబుతున్నారని తెలిపారు తిరిగి వైసీపీ అధికారంలోకి రావడం ఖాయం అని ధీమా వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో మండలా అధ్యక్షులు సతీష్ రెడ్డి పలువురు వైసీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు జయ జయ హోడుకూరి సంధింటి జగన్మోహనుడనియ జయో ధర్మ పాలనక ఎదురు చూస్తుంది నవన వ్యాధం పోరాట యోధుడా జల జలాభిమాన నాయకుడన నాయకత్వమే

సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు బుచ్చిమండలం కాపురపాలు గ్రామంలో శాసన శాసనసభ్యులు నల్లప్రెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు తనయుడు నల్లప్రెడ్డి రజత్ కుమార్ రెడ్డి గారు మరియు నాయకులు కార్యకర్తల కార్యకర్తలతో కలిసి ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది ఇక్కడ ప్రజల స్పందన చూస్తుంటే నిజంగా చాలా సంతోషం వేస్తుంది ప్రతి అవ్వ ప్రతి తాత కూడా ఒకే మాట చెప్తున్నారు నా మనవడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నెల ఒకటో తేదీన రూపాయల ఇంటికి పంపిస్తున్నారు అమ్మఒడి పథకం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు మా బిడ్డని గొప్పగా చదివిస్తున్నాడయ్యా మేము వేసేది ఫ్యాన్ గుర్తుగానే చెప్తున్నారు అదే విధంగా చేయుత పథకం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మా అకౌంట్ లో వేస్తున్నారు మా అకౌంట్ లో వేస్తున్నారా జగన్మోహన్ రెడ్డి గారు మేము వేసేది ఫ్యాన్ గుర్తికేనే చెప్తున్నారు అదే విధంగా ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఉచిత ఉచిత కార్పొరేట్ వైద్యం కూడా అందుతుందని ఇక్కడ ప్రజలు చెప్తుంటే నిజంగా చాలా అదే కాకుండా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ సంక్షేమ పథకాలు కొనసాగుతాయని ఇక్కడ ప్రజలు చెప్తుంటే నిజంగా చాలా సంతోషం వేస్తుంది అంతేకాదు ఒవూరు నియోజకవర్గ ప్రజలందరికీ రెండు చేతులు జోడించి వేడుకుంటున్న మా కుటుంబాన్ని నాలుగు దశాబ్దాల నుంచి మీరందరూ ఆదరిస్తున్నారు రెండు చేతులు జోడించి వేడుకుంటున్న మా కుటుంబం మా తాతగారు నల్లపురెడ్డి శ్రీనివాసు రెడ్డి గారు ఈ ప్రాంత ప్రజలకి ఈ జిల్లాకి నీతి నిజాయితీగా చేశారు అదే విధంగా గో ఎమ్మెల్యే మా పెదనాన్న గారు కూడా ఈ ప్రాంత ప్రజలకి నీతి నిజాయితీగా చేశారు రెండు చేతులు జోడించి వేడుకుంటున్నా ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఇస్తారమ్మా గో ఎమ్మెల్యేగా ప్రసన్న కుమార్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు ఎంపీగా విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు మీ అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తుపై నోటేసి వాళ్ళిద్దరిని అఖండ మెజారిటీతో గెలిపించాల్సిందిగా పేరు పేరున శిరస్సు ఉంచి కోరి నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకుంటున్నారు